హలో అండి అందరికీ. మనము వీడియోలు జెన్యున్గా చేయాలి కానీ అదే ఇప్పుడు ఆ lachakka TV లెక్క చేయొద్దు. ఎందుకంటే అది చేస్తే కూడా కరెక్ట్ పద్ధతి కాదు. మనం కూడా చూసేదాన్ని బట్టే ఉంటుంది, చేసేదాన్ని బట్టి కూడా రాంగ్ చేస్తా అంటే ఇతరులకు కూడా రాంగే కనబడుతుంది. మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. అయితే అనుకోకుండా ఏం లేదండి, మా ఆవిడ కొంచెం నడువులో పట్టుకున్నది. పడుకో. అయితే పొద్దున్నే ఇల్లు ఊడుస్తా అంటే కలుక్కో అన్నది, నడుములో కడుక్కో అన్నది. ఇక అసలు అటు ఇటు అడిగేస్తా కూడా కొంచెం నొప్పి ఎక్కువనే ఉన్నది. సరే పడుకో నువ్వు, నేనే అన్నం వండుతా, నేనే కూర ఇట్లా అన్నీ వండి నేను చేస్తా, పడుకో సపరేక. ఎందుకంటే మళ్ళీ అటు ఇటు ఇంకా ఇంత ఎక్కువ ఇబ్బందికరం అవుతుంది. పడుకోబెట్టిన, అన్నం వండినా, ఇంత కూర వండినా, మంచిగా తినబెట్టిన, అరగంట అవుతుంది. తిన్నాక మళ్ళీ పండబెట్టిన. నేను ఆలోచన వచ్చింది నాకు, ఎందుకంటే మనము చేసేదాన్ని బట్టి ఇతరులు మనకు రెస్పాండ్ అయ్యేదాని మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏమి చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఇతరులు మనల్ని ఏ విధంగా చూస్తారనే దాన్ని ఉంటుంది. అది చేసేది తప్పే, కానీ మనము ఇతరులను అనే అధికారం మనకు లేదండి. చూస్తే చూడండి, లేదు అంటే లేదు, వదిలేయండి. సపోజ్ ఒక 10 ఛానళ్ళు అదే lachakka TV మీద, సరే మరి వాళ్ళకు వాళ్ళ వ్యక్తిగత విషయం అది, మనం ఏమనద్దు. కానీ ఎంత వ్యక్తిగత విషయమైనా కానీ ఒక కుటుంబాన్ని వాళ్ళు, ఆ కుటుంబం lachakka TV అనే కుటుంబం వీళ్ళకు ఎటువంటి ద్రోహం చేయలే, ఎటువంటి నష్టము చేయలే, ఎటువంటి అపకారము చేయలే. ఇక ఎన్నో ఉంటాయి, ఎన్ని రకాల చూసుకున్నా వీళ్లకు ఎటువంటి విధంగా ఇబ్బందికరంగా వాళ్ళైతే చేయలేదు అనేది వాస్తవం. మనం అందరూ చూస్తున్నాం. వాళ్ళ వీడియోలు పేకే, అది పేకే అని అందరికీ తెలుసు. కానీ వీళ్ళు ఆ కుటుంబాన్ని నానా రకాలుగా చెప్పులు చూపించి ఒక ఆమె చీపుర్లు కట్టెలు గిట్టెలు అని అంతా చెప్పుకో. ఆమె ఒక లల్లి అనే ఆమె నా తోడ పుట్టింది అనుకోండి, ఆ లల్లి అనే ఆమె చాలా నీచాతి నీచంగా తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మనకు తోడబుట్టిన వాళ్ళు ఉంటారు, మనకు కుటుంబ సభ్యులు ఉంటారు, ఎంతో మన చుట్టుపక్కల చాలామంది ఉంటుంటారు. ఇప్పుడు ఈ దాదాపు ఒక 10 ఛానళ్ళు ఆ ఛానల్ మీదనే వీడియోలు చేస్తున్నాయి. ఒక ఛానల్ అనుకుంటే ఒక నెల క్రితమే ఆగిపోయినట్టున్నది, మరి ఒక ఆమె చేస్తలేదు. సరే, 9 ఛానళ్ళు అయితే రన్నింగ్లు ఉన్నాయి. తాపుకొట్టి వారానికోటో లేకపోతే 2-3 రోజుల కోటో పెడుతున్నారు, పెట్టనీయండి. కానీ నువ్వు సరదాగా ఉండాలి. అట్లెందుకు చేస్తావు, ఇట్లా చెయ్యి, ఇట్లెందుకు చేస్తాను, అట్లా చెయ్యి, అరే ఏం కాకుంటే ఎందుకు చేస్తాను ఇట్లా అని సరదాగా నువ్వు ట్రీట్ చేసుకుంటావు. ఇప్పుడు ఒక వ్యక్తికి పుండు దాకి దెబ్బ దాకి పుండు అయిందంటే దాన్ని ఒక డాక్టర్ లెక్క ట్రీట్మెంట్ ఎట్లా చేస్తారో ఆ విధంగా చేయాలి. కానీ దానికి వేసి గొడ్డలు పెట్టేసి పట్ట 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 కొట్టినట్టు చేస్తే అది చూసేవారికి కూడా మంచిది కాదు కదా. ఎట్లా ఉంటుంది అది? అతను ఏమీ అనకపాయే ఏ విధంగా మీకు ఇక మళ్ళీ మళ్ళీ చెప్పులు కాదు, వీళ్ళు చాలా రకాలుగా చెప్పుతోని కొడతా కర్రెది కర్రెముండ ఇక రకరకాలు తిడుతున్నారండి. మనం ఆ బూతులు చెప్పుకోలేము. మళ్ళీ ఇది చూసిన వాళ్ళు కూడా వాళ్ళు నేర్చుకుంటారు. ఈ నాచ ఇప్పుడు నేను చూసేది కూడా నేర్చుకుంటారు. అది మనం మాట్లాడద్దు. ఆ విధంగా చేస్తే మంచిది కాదు. మనకు ఉన్నారు, మన చుట్టుపక్కల కూడా ఉన్నారు. మీరు అనే మాటలు పట్టుకొని అది కర్రెది అది కర్రెది అది కర్రెది అని 100 వీడియో సార్లు 100 సార్లు మాట్లాడతాను. మీ పక్క పొంట ఎవరైనా దబ్బర పుసుక్కున కర్రోలే ఉన్నారనుకో, ఆ వీడియో చూసి మీ మీద ఎటువంటి ఒపీనియన్ కలిగి ఉంటారో తెలుసా? ఛీ, ఇది వేస్ట్, ఇది ఆ వీడియోలో కర్రే ఉన్నందుకు పాప ఆమెను గింతగానో అంటుందంటే మమ్మలను కూడా అదే విధంగా అనుకుంటుంది అనేది వాళ్ళకి అర్థమైపోతుంది అక్కడ కదా. ఏదైనా ఉంటే కరెక్ట్ ఉండాలి, కానీ ఇంత విపరీతమైన ధోరణితోటి చేసుడు కరెక్ట్ కాదు. అర్థమైందా అండి? ఇప్పుడు మా మిస్సెస్ తోటి కూడా నేను వీడియోలు చేస్తున్నా, కానీ ఆమె డెఫ్ అండము. నేను చెప్పేదానికి ఆమెను ఇక చెప్పడం కష్టం, ఎందుకంటే మాటలు రావు. నేను చెప్పేదాన్ని పొజిషన్ పట్టుకొని ఆమె వెంటనే రిపీట్ మళ్ళీ ఇవ్వలేకపోతుంది. సరే, సరదాగా నేను ఒక్కనే మాట్లాడుకుంటున్నాను, అది నచ్చితే చూడండి, లేకుంటే లేదు. ఒక్కనే అటు ఇటు నేను ఒక్కనే జంప్ అవ్వకుండా చేసుకుంటా.
కొన్ని వీడియోలు చేశాను. అది సర్వసాధారణంగా నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అంతే కదా. ఎందుకంటే మరి నాకు అనుకూలంగా లేరు. మరి అనుకూలంగా తీసుకురావాలంటే ఇప్పుడు ఎవరైనా పట్టుకొస్తారండి? ఒక వీడియో రావాలంటే 1000 రూపాయలు అడుగుతారు. మరి మన దగ్గర అంత సొమ్ము ఎక్కడున్నది మనకు? సరదాగా నవ్వించడానికి మా మిస్సెస్ తోటి కొన్ని వీడియోలు చేస్తుంటాను. సరే, వాళ్ళని ఉద్దేశించి మనం ఎప్పటికైనా కూడా కరెక్ట్ కాదు. వాళ్ళకు వాళ్ళే మారాలి, వాళ్ళకు వాళ్ళే ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ లోపల వాళ్ళే అనుకోవాలి. మనం ఎంతకని అంటాము, ఇది అనడం కూడా కరెక్ట్ కాదు. అది చేసేవాడు ఏదో చేసుకొని పోని, అవసరం ఉంటే చూస్తామే, లేకపోతే లేదు అని వదిలేసుకొని ఊరుకోవాలి. కానీ ప్రతి దానికి అన్ని రకాలుగా లోకం మీద ఎన్ని తిట్లు ఉన్నాయో అన్ని తిట్లు తిట్టడానికి మీరెవరండి? ఏం పాపం చేసిండు మీకు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఏదైనా పాపం ఒడిగట్టాడా మీకు? అదే ఆలోచించుకోండి. ఓకే, రైట్ అండి. నచ్చితే నా వీడియోలు చూడండి. Okay, thank you.